అనేది న్యాయబద్ధమైంది. యూనివర్సిటీలో కూడా వన్ టూ సెలక్షన్ కమిటీలో వన్ టూ పెడతారు. ఒకవేళ ఒకడు చేరకపోతే రెండో వానికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు. అది ఉద్యోగ నియామ నియామకంలోనే ఉంటుంది, అంటే రూల్స్ కండక్ట్ రూల్స్లోనే ఉంటుంది. అది హైకోర్టు తీర్పిచ్చింది, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. కనీసం అట్లా నెక్స్ట్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ మన యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు ఒక రెండు మూడు వేల మంది నెక్స్ట్ అడ్జస్ట్ అవుతారు. అక్కడ ఇప్పుడు జేఎల్ వచ్చింది, జేఎల్కి పోతాడు, ఇప్పుడు కూడా ఇంకో కొన్ని ఖాళీ అయితే అక్కడ అడ్జస్ట్ అవుతాడు. నష్టం ఏమిటి దాని వలన అనేది చర్చ చేయండి. సమాజానికి ప్రయోజనం జరుగుతుంది, విద్యార్థులకు ప్రయోజనం జరుగుతుంది. కనుక అటువైపుగా ఆలోచించాలని, ఆలోచించే ఉద్యమాలు నిర్మాణం చేయాలని. తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చిన అరాచకవాదం ఇంకా యూనివర్సిటీ నుంచి వెళ్ళలేదు కనుక పదేళ్ళైనా అరాచకవాదం మన నుంచి వెళ్ళకపోతే అది ఎవరి నష్టం, ఎవరి బలహీనత? అది మన బలహీనత అవుతుంది తప్ప అది రాజకీయ నాయకులది కాదు. పదేళ్ళు అయినాక అరాచకవాదం ఉంటుంది కొన్నాళ్ళు, ఐదేళ్ళు కొనసాగుతుంది, ఆరేళ్ళు కొనసాగుతుంది, పదేళ్ళు అయినా కూడా పోకపోతే ఎట్లాంటిది? అట్లా చూసినప్పుడు అమెరికా ఈ ప్రపంచాన్ని గడగడలాడించే అమెరికా, ఆయుధాలతో భయపెట్టే అమెరికా, దోపిడీ చేసే అమెరికాలో కొలంబియా యూనివర్సిటీలో నూట ఎనిమిది మంది విద్యార్థుల్ని అరెస్ట్ చేస్తే మొత్తం అమెరికాలో ఉన్న విశ్వవిద్యాలయాన్ని స్తంభించాయి. కేవలం పాలస్తీనాకి సపోర్టుగా, కేవలం పాలస్తీనా. అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్న అమెరికా ఆ యూనివర్సిటీలో, ఆ దేశంలో కొలంబియా యూనివర్సిటీ పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి యూనివర్సిటీలో పోరాటం మొదలైంది. ముప్పై నాలుగు వేల మంది మామూలుగా మీడియాలో వస్తున్న సమాచారం ఆ దేశంలో నిజంగా పాలస్తీన్లు ఏమనుకుంటున్నారో మనకు తెలియటం లేదు, పాలస్తీన్లో ఏం జరుగుతుందో మనకు తెలియటం లేదు. అక్కడ ఉన్న వెస్టర్న్ మీడియా అంతా కూడా ఎవరి media? Israel support media. Israel support media పంపిస్తున్న సమాచారం ఆధారంగా మాత్రమే మనం అంచనాకు వస్తున్నాం. ఆ లెక్క చూసిన ముప్పై నాలుగు వేల మంది ఇప్పటికి చనిపోయారని, ఇది నేను ఏప్రిల్ లెక్క చెప్తున్నా. ఏప్రిల్ నాటికి ముప్పై నాలుగు వేల మంది చనిపోతే ఈ ఏప్రిల్ నుంచి ఈ రెండు మూడు నెలల్లో జరిగినటువంటి ఊచకోత ఇంకా రెట్టింపు ఉంది. బహుశా కొన్ని లక్షల మంది చనిపోయి ఉంటారు. నిజంగా ఒక పాలస్తీనా పౌరుని తీసుకొచ్చి అక్కడున్న మీడియాని, సోషల్ మీడియాని తీసుకొచ్చి బయట మాట్లాడిస్తే, బయటకు సమాచారం వస్తే సరైన లెక్క మనకు తేలుతుంది. ఈ ముప్పై నాలుగు వేల మంది లెక్క బయటికి రాగానే ఇమీడియట్గా కొలంబో యూనివర్సిటీలో విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చారు, టెంట్ వేసుకున్నారు, యూనివర్సిటీ స్తంభింపజేశారు. ప్రభుత్వం ఊరుకుంటుందా? ప్రజాస్వామ్యానికి పతాక కదా అమెరికా, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కదా. మరి అట్లాంటి స్వేచ్ఛాయుతమైన దేశంలో కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎందుకు పోయిందో చూడండి. ఇజ్రాయెల్కు మద్దతుగా నిలబడాలని స్వేచ్ఛ లేకుండా పోయింది. మరి ఆ కొలంబియాలో ప్రారంభమైన ఉద్యమం అన్ని యూనివర్సిటీలకు విస్తరిస్తే నూట ఎనిమిది మందిని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుంటే మిగతా విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చారు. అక్కడ నుంచి అది ఆస్ట్రేలియాకి వెళ్ళింది ఆ ఉద్యమం. ఆస్ట్రేలియా యూనివర్సిటీ స్పందిస్తున్నాయి.
మరి కనీసం వంద సంవత్సరాల పోరాట లెగసీ కలిగిన ఉస్మానియా యూనివర్సిటీ పాలస్తీనా విషయంలో మౌనంగా ఉంది ఏమిటబ్బా అని అనిపించింది. ఉండకూడదు కదా, ఇది అన్యాయం కదా. అందుకే ఇట్లా మొదలై మనం పాలస్తీనాలోకి ఎంటర్ అవుదాం. ఎందుకు యుద్ధాలు జరుగుతాయి ప్రపంచంలో ఇవాళ ఎట్లా ఉందంటే మిత్రులారా, ఒక్కసారి మీకు ప్రపంచ వాతావరణాన్ని మీ దృష్టిలో పెడతాను నేను. మితవాద ప్రభుత్వాలు, మితవాద నాయకులు గెలుస్తున్నారు. మీరు అన్ని దేశాలు తీసి చూడండి, అది ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, ఇప్పుడు సార్ చెప్పిన ఇంగ్లాండ్, అమెరికా, ఈ అన్ని దేశాల్లో మితవాదం అనేది చాలా ప్రమాదకరమైనది. ఈ మితవాదం ఎట్లా అంటే రైట్ మితవాదం. మళ్ళా మితవాదాన్ని కొద్ది మేరకు మనం యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ రైట్ మితవాదం అనేది చాలా ప్రమాదం. ఎట్లా ప్రమాదం అని అంటే, ప్రపంచంలో జరుగుతున్న ఈ పరిణామాలన్నిటికీ ప్రపంచం అంతా మౌనంగా, ఒకప్పుడు ఇరాక్ మీద యుద్ధం చేసినప్పుడు ఎంతగా ప్రపంచం స్పంది స్పందించింది, ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదు? రాజకీయ పార్టీలు అమెరికాకు వ్యతిరేకంగా మన భారతదేశ రాజకీయ పార్టీ, ఆనాటి పరిపాలన ఉన్న పార్టీ పార్లమెంట్లో చర్చ జరిగి ఒక నిర్ణయం తీసుకున్నది, మేము ఇరాక్ వైపే అని, మేము న్యాయం వైపే అని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ ఇక్కడ మన తెలుగు నేల మీద కమ్యూనిస్టు పార్టీలు, విప్లవ పార్టీల ప్రభావం వలన ఇక్కడ ఆనాడు అధికారంలో ఉన్న పార్టీ ఓపెన్గా ముఖ్యమంత్రి ప్రకటించారు. అది ఓట్ల కోసమైనా కావచ్చు, దేనికోసమైనా కావచ్చు. అసలు ఏ రాజకీయ పార్టీ అయినా మాట్లాడుతుందా? ఏ రాజకీయ పార్టీ అయినా స్పందిస్తుందా? ఈ స్థితి భారతదేశంలో. మిగతా ప్రపంచం ఎందుకు ఇట్లుందంటే మనం మితవాద పోకడల వైపు, రైట్ మితవాద వైపు వెళ్తూ ఉన్నాం. మనమే కాదు, మొత్తం ప్రపంచం వెళ్తుంది. మీకు యూరోపియన్లో ఏం జరుగుతుందో మొన్న జరిగిన ఎన్నికలు మీరు గమనించి ఉంటారు. ఒక రెండు రోజుల కిందట ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇట్లాంటి ఆర్టికల్ ఎక్కడో మూలన పడేస్తారు, బిజినెస్ వార్తలు వచ్చే దగ్గర ఎక్కడో పడేస్తారు. పేపర్ అంతా చదువుతున్నప్పుడు వాడు ఒక మంచి హెడ్డింగ్ పెట్టాడు, ఈయు మితవాదుల ఈయూలో కొనసాగుతున్న మితవాదుల హవా అని హెడ్డింగ్ పెట్టాడు. చిన్న న్యూసే, నేను ఏమిటబ్బా ఈ న్యూస్ అని చదివాను. చాలా డీటెయిల్స్ ఇచ్చాడు అందులో వాడు. యూరోపియన్ యూనియన్ యూనియన్లో మొత్తంలో అక్కడ ముఖ్య దేశాలు ఫ్రాన్స్, జర్మనీ, ఈ రెండు దేశాల్లో జర్మనీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఛాన్సలర్ ఒలాఫ్ షోల్జ్, ఈయన నాయకత్వంలో సోషల్ డెమోక్రటిక్ పార్టీ అని ఒక పార్టీ ఉన్నది. ఈ పార్టీ ఓట్ల శాతం బాగా తగ్గి ఆల్టర్నేటివ్ ఫర్ జర్మన్ అనే పార్టీ, ఈ ఆల్టర్నేటివ్ ఫర్ జర్మన్ అనే పార్టీ దీని మూలాలు ఎక్కడున్నాయంటే హిట్లర్ దగ్గర ఉన్నాయి. హిట్లర్ మూలాలు ఉన్న పార్టీ ఈ ఆల్టర్నేటివ్ ఫర్ జర్మన్ అనే పార్టీ ఓట్ల శాతం పదహారు పాయింట్ ఐదు శాతం పెరిగింది.
అతి తక్కువ కాలంలో ఇంత ఓట్ల శాతం పెరగటం అనేది చిన్న విషయం కాదు. మనం చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి కొద్దిలో ఓడిపోయాడు, ఇక్కడ కేసీఆర్ మాటి మాటికి కొద్దిలో ఓడిపోయారని చెప్పుకుంటుంటాడు కదా. ఈ కొద్ది డిఫరెన్సే నిజంగా మోడీ కూడా కొద్దిలోనే గెలిచాడు. ఆ లెక్కలు చూస్తే మనం చాలా సీట్లలో వంద సీట్లు చూస్తే మనకు హిందూ ఒక సర్వే రిపోర్ట్ వేసింది, జస్ట్ కొద్ది అటు ఇటుగానే ఆయన గెలిచి వచ్చేసాడు, ఆయనకు సంబంధించిన పార్టీలు గెలిచాయి. కనుక ఈ చిన్న డిఫరెన్సే ఉంది. కానీ ఇక్కడ పదహారు పాయింట్ ఐదు శాతం తేడా జర్మన్లో రావటం అంటే అది హిట్లర్కు సంబంధించిన లెగసీని కొనసాగించే పార్టీకి వచ్చింది. ఆ తర్వాత ఇటలీలో ప్రధానమంత్రి మెలోనీకి చెందినటువంటి అతివా అతివాద పార్టీ బ్రదర్స్ ఆఫ్ it Italy అనే పార్టీ, దాని సీట్ల సంఖ్య అత్యధికంగా ఈసారి ఎన్నడూ లేనంతగా పెరిగింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమానుయల్ మెక్రాన్ ఈయన పార్టీ ఎదురుదెబ్బ తగిలి far right party, nationalist party అని ఉంది అక్కడ. ఈ నేషనలిస్ట్ పార్టీకి ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు శాతం ఓట్లు పెరిగాయి. మీరు పార్టీ పేర్లను చూస్తేనే దాని అర్థం ఏందో సింపుల్గా అర్థమైపోతుంది. వీడేమన్నా ఫార్ రైట్ పార్టీ, నేషనలిస్ట్ అంటే జాతీయవాద పార్టీ, అంటే యూరప్ సంబంధించినటువంటి ఆ ఉమ్మడి కేంద్రంలో మితవాదులు పెరిగిపోయారు, భారతదేశంలో మితవాదులు పెరిగిపోయారు, ఇతర దేశాల్లో మితవాదులు పెరిగిపోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచంలో ఏం జరిగినా మనకు పట్టదు, మనకేం సంబంధం లేదు, ఎవడు చచ్చిపోతే పక్కింటోడు చచ్చిపోతే మనకేం సంబంధం లేదు అని అనుకునే స్థాయికి మనం వచ్చాం. అట్లాంటిది ఎక్కడనో పాలస్తీన్ రాత్రి పన్నెండు పదకొండు గంటల సమయంలో మా పిల్లవాడు నైన్త్ క్లాస్ అవుతున్నాడు. నాన్న కొద్దిగా ఇంటర్నెట్ సెర్చ్ చేయరా, ఈ పాలస్తీనా దొరుకుతలేదు నాకు, ఇప్పుడు సార్ చెప్పాడు కదా, ఇది ప్రపంచ పటంలో ఎక్కడ దొరుకుతుందో కాస్త సెర్చ్ చేయరా అంటే వాడు అరగంట సేపు సెర్చ్ చేశాడు, గూగుల్ మ్యాప్ పెట్టాడు, ఇది చేశాడు, అది చేశాడు, చేసి చివరికి చూస్తే ఒక చిన్న రెడ్ మార్క్లో ఎక్కడనో ఒక చిన్న చోట కనిపిస్తుంది. ఒక మిత్రుడు నేలలేని దేశం అని కవిత సంపుటి వేశారు, సంకలనం వేశారు. నేలలేని దేశం. అసలుకి ప్రపంచంలో నేలలేని మనిషే ఉండడు. భూమి లేకపోయినా, సొంత భూమి లేకపోయినా, పట్ట భూమి లేకపోయినా, చచ్చిపోయినప్పుడైనా కనీసం ఆరు అడుగుల జాగా ఎక్కడో దగ్గర ఇస్తారు. ఓకే, ప్రభుత్వ భూమి అయినా ఉంటుంది. ప్రభుత్వ భూమి కూడా లేకపోతే కనీసం వాగులోకి పోయి, పారుతున్న వాగులోకి పోయి ఎక్కడైతే నీళ్లు లేవో ఆ నీళ్లు లేని దగ్గర గుంత దోమి బొంద దోమి అందులో పెడతాం. అట్లాంటిది నేలలేని దేశం ఒకటి ప్రపంచంలో ఉంది. దీని గురించి మన ఆలోచన ఏమైనా చేస్తామా, చేయాలా? ఇది మన బాధ్యత కదా, మనిషిగా, పౌరుడిగా మన బాధ్యత కదా. అంటే ఒక మనిషి విలువ ఒకటి ఉంటుంది. ఏమిటి మనిషి విలువ అంటే మంచితనాన్ని కోరుకోవడం మనిషి విలువ. విలువలు విలువలు అంటాం కదా. బిడ్డ ఏడుస్తుంది, చిన్న బిడ్డ పసిబిడ్డ ఏడుస్తుంది.
పసిబిడ్డ ఏడవటం, తల్లి పాలివ్వటం ఒక విలువ. ఆ బిడ్డకి, ఏడ్చే బిడ్డకి పాలివ్వటం తల్లి విలువ. ఒక విద్యార్థి విద్య నేర్చుకోవడం ఒక విలువ, ఒక టీచర్ విద్య చెప్పడం ఒక విలువ. మనం మంచి విలువలు అని చెప్తూ ఉంటాం కదా. ఏమిటి విలువ అంటే అర్థం ఏమిటి? వాల్యూస్ గురించి చెప్పేటప్పుడు సహజమైన పాటించదగిన విలువలు, మంచి మనుషులు పాటించదగిన విలువలు. మనం అందరం మంచి మనుషులం. ఒక విలువ మనకేముంది అంటే, తోటివాడు బాధపడుతుంటే అయ్యో పాపం అనటం. ఎవడికి చేతనైంత వాడు, ఆజాదుకు చేతనైంది, ఆయన టీంకు చేతనైంది, ఒక సభ పెట్టారు. చరణ్ ఒక కవిత రాశాడు. లావణ్య మొన్న ఒక అద్భుతమైన కవిత రాసింది మా పిహెచ్డి స్కాలర్. ఇంకోరు వాళ్ళేమి ఉద్యమంలోకి రాకపోవచ్చు, ధర్నా చేయకపోవచ్చు, లాఠీ చార్జ్ తినకపోవచ్చు, లేదా బాష్పవాయు గోళాలు వస్తుంటే చేతుల్లో పట్టుకొని మళ్ళీ తిరిగి విసిరి వేయకపోవచ్చు. కానీ వాళ్ళు కవిత రాశారు. ఒకడు వ్యాసం రాస్తారు, ఒకరు ఉపన్యాసం ఇస్తారు, ఒకరు ఇంట్లో కూర్చొని తమ పిల్లలతో భార్యాభర్తతో మాట్లాడతారు. అయ్యో పాపం ఇజ్రాయిల్ చూడు, చచ్చిన ఇద్దరు పిల్లల శవాలని ఒక మనిషి రెండు చేతుల్లో పట్టుకుని ఇలా వెళ్తున్నాడే అని వాడు పేపర్ చదివి పిల్లలతో చెప్తాడు. చాలు, అంతే చాలు. తమ పిల్లలకు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఆ ఇజ్రాయెల్లో ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు. ఈ పిల్లలు ఆలోచిస్తారు, ఎందుకు చచ్చిపోయారు ఈ పిల్లలు అనే ఆ ప్రశ్న మొదలవుతుంది. మొదలైనప్పుడు ఆ ప్రశ్నకి జవాబు వెతుక్కోవడం కోసం వాడు ఎక్కడికైనా వెళ్తాడు. మీరు చూస్తున్నారు కన్నీళ్ళు. అసలు నేను కవిత్వం రాయడం నాలుగేళ్ళు అయింది, కవిత్వం రాయడం మానేశాను. తక్షణ స్పందనగా పోయట్రీ వస్తుంది, కవిత్వం రాయకుండా ఉండలేను నేను. కానీ నాలుగేళ్ళుగా మానేశాను. నేను కవిత్వం రాస్తే కొందరికి బాధ, నేను కవిత్వం రాస్తే ప్రభుత్వానికి బాధ, నేను కవిత్వం రాస్తే జడ్జికి బాధ. నేను కండిషన్ బెయిల్లో ఉన్నా. ఇప్పుడు కండిషన్ బెయిల్లో ఉన్నాక నేను కవిత్వం రాసి పేపర్ పంపాను అనుకో, రేపు ఈ పోలీస్ అయిన ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ ఎక్కడ దగ్గర ఉంటారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తారు? ఆ పేపర్ కటింగ్ తీసుకెళ్ళి జడ్జి ముందు పెడతారు. జడ్జి ముందు పెడితే కండిషన్ బెయిల్ ఎత్తేసి ఎత్తేస్తారు వాళ్ళు. మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ నుంచి వెళ్ళిపోయి నేను జైల్లో కూర్చోవాలి. కనుక కవిత్వం రాయడం నాలుగేళ్ల నుంచి ఆపేసాను. కానీ కన్నీళ్ళు రాకుండా ఉంటాయా? పాలింకి పోయినట్లు ఓకే, కన్నీళ్ళు ఇంకిపోతాయి ఒక్కొక్కసారి. కానీ కన్నీళ్ళు ఇంకిపో ఈ అవకాశం లేదు ఏ మనిషి కూడా. ఎంత రాయి అయినా ఎప్పుడో ఒకసారి వాడు మనసులోనైనా ఏడుస్తాడు. మనం అంటాం వీడు రాయి, వీడు ఏడోడు అంటాం కదా, మనసులోనైనా ఏడుస్తారు వాళ్ళు ఖచ్చితంగా. బయటికి నీళ్లు రాకపోవచ్చు. కనుక నీళ్లు రాకుండా ఉండవు కదా, కవిత్వం రాయలేకపోయినా నీళ్లు రాకుండా ఉండవు, నీళ్ళు వస్తాయి. ఎన్నిసార్లు పాలస్తీనా సందర్భంలో నీళ్ళు వచ్చాయి, అందరికీ వస్తున్నాయి. ఈ నేల లేని దేశం కోసం ఈ సంభాషణ, ఈ నేల లేని దేశం కోసం ఈ సంభాషణ. ఏం చేసింది ఈ దేశం? ఇప్పుడు సారు కొంత చెప్పాడు కదా, మీ కొద్దిగా హిస్టరీ మూలాల్లోకి. యుద్ధాలు ఎందుకు జరుగుతాయి? అనగనగా రాజు అడవికి వెళ్ళాడని మనం కథలు చదువుతాం చిన్న. అనగనగా రాజు అడవికి ఎందుకు వెళ్తాడు? అక్కడ ఒక రాజ్యం ఉంటుంది కనుక. అక్కడ రావణాసురుడు రాజ్యం ఉంటుంది, అక్కడ హిడింబ రాజ్యం ఉంటుంది, అక్కడ నరకాసురుడు రాజ్యం ఉంటుంది, అక్కడ మహానుభావుడు అలవైకుంఠపురంలో ఉన్నటువంటి ఆయన వామన అవతారంలో వచ్చి ఒకని తల మీద కాలు పెడతాడు. వాడిది ఒక రాజ్యం ఉంటుంది. అందరికీ రాజ్యాలు ఉంటాయి. అందరికీ రాజ్యాలు ఉన్నప్పుడు మరి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి అనగనగా రాజు అడవికి వెళ్తాడంటే రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి వెళ్తాడని అర్థం. ఈ అనగనగా యుద్ధం ఎందుకు జరుగుతుందంటే రాజ్యం కోసమే జరుగుతుంది. అయితే వలసల కోసం, లేకపోతే రాజ్యం కోసం. మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది? రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది? ఇప్పుడు దేశాల మధ్య యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి? పాకిస్తాన్కు మనకు యుద్ధం ఎందుకు జరిగింది? చైనాకు మనకు యుద్ధం ఎందుకు జరిగింది? భూమి కోసం, అంటే రాజ్యం కోసం, లేదా పెట్టుబడి కోసం. పెట్టుబడిని ఒక చోటు నుంచి మరో చోటికి ప్రవహింపజేయడం కోసం యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ దేశం అనేది నేలలే లేని దేశం ఏమిటి? దేశం అంటే పాలస్తీనా అంటే ఏమిటి? ఏ ప్రాంతాన్ని కలిపి పాలస్తీనా అనాలి? పశ్చిమ ఒడ్డు ఉంది, మధ్యధరా సముద్రం అని. మీరు వరల్డ్ మ్యాప్లో తీసి చూస్తే ఇట్లా మధ్యధరా సముద్రం ఉంటుంది. ఆ మధ్యధరా సముద్రం పశ్చిమ ఒడ్డు ఉంటుంది. ఆ ఒడ్డును వెస్ట్ బ్యాంక్ అని ఒక చిన్న ప్రాంతం, ఇది ఒకటి. గాజా స్ట్రిప్ అని ఇంకో ప్రాంతం ఉంటుంది ఇటువైపు. ఈ రెండింటిని కలిపి పాలస్తీనా ఇప్పటికీ మనం అనుకుందాం కాస్త. ఇంత మాత్రమే కాదు, పాలస్తీనా మ్యాప్ చాలా పెద్దది, చాలా పెద్దది నిజానికి. ఒకప్పుడు హైదరాబాద్ స్టేట్, హైదరాబాద్ దేశం అనేవాళ్ళం కదా. ఈ హైదరాబాద్ దేశం పోయి ఆంధ్రప్రదేశ్లో కలిసింది. ఆంధ్రప్రదేశ్ తర్వాత తర్వాత ఇప్పుడు తెలంగాణ. ఒక పెద్ద ప్రాంతంగా ఉన్నటువంటిది, ఎన్నడూ దానికి ఒక భౌగోళిక నిర్మాణం లేనటువంటిది ఒక రెండు ప్రాంతాల పేర్లు మీకు చెప్పాను. ఈ రెండు ప్రాంతాలు అనుకుందాం కాసేపు. దీని రాజధాని ఏమిటి? సమాధానం లేదు. ఒక దేశం ఒక ప్రాంతం ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి ఏదో రాజధాని ఉంటుంది కదా, ఉండాలి కదా. ఐక్యరాజ్య సమితి గుర్తించింది కదా, ఇది ఒక ప్రాంతాన్ని గుర్తించింది కదా. కొన్నిసార్లు జెరూసలేం, కొన్నిసార్లు రమ రమల్లా, ఏదో ఒక ప్రాంతం. తాత్కాలిక రాజధానులు మనం ఎప్పుడో మూడు నాలుగు వందల సంవత్సరాల కిందట రా రాజధానులు మారుతూ ఉండేవి చరిత్రలో చదువుకున్నాం. కానీ ఆధునిక ప్రపంచంలో కూడా రాజధానులు మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు రాజధానులు లేకుండా పోతాయి. ఆ దేశాలు రాజధాని లేకుండా పోయింది. ఇక్కడ అరబ్బులు నివసిస్తారు ఎనభై మూడు శాతం వెస్ట్ బ్యాంకులో, యూదులు నివసిస్తారు పదిహేడు శాతం. లెక్కేసుకోండి మీరు, ఎనభై మూడు శాతం అరబ్బులు, పదిహేడు శాతం యూదులు. ఎక్కడ? వెస్ట్ బ్యాంక్లో. నెక్స్ట్ కిందికి గాజా స్ట్రిప్లోకి వద్దాం. ఇక్కడ పాలస్తీన్ అరబ్బులు తొంభై మూడు పాయింట్ నాలుగు శాతం నివసిస్తారు, యూదులు ఆరు శాతం నివసిస్తారు. అక్కడ పదిహేడు, ఇక్కడ ఆరు, రెండు కలిపితే ఇరవై మూడు శాతం. ఓకే, మరి మిగతా శాతం అంతా చిన్న చిన్న క్రైస్తవులు వాళ్ళు వీళ్ళు చిన్న పర్సెంటేజ్ అది. ఇక్కడ మతాలు వెస్ట్ బ్యాంక్లో ముస్లింలు ఉన్నారు, యూదులు ఉన్నారు, ఇతర మతస్థులు ఉన్నారు. ముస్లింలు డెబ్బై ఐదు శాతం ఉన్నారు, యూదులు పదిహేడు శాతం ఉన్నారు, ఇతరులు ఎనిమిది శాతం ఉన్నారు. గాజా స్ట్రిప్లో ముస్లింలు తొంభై ఎనిమిది శాతం ఉన్నారు, క్రిస్టియన్లు ఏడు శాతం ఉన్నారు, యూదులు zero point six, zero point seven, zero point six. ఎక్కడ? Gaza Strip ninety eight Muslim.
చీమా చీమా నన్ను ఎందుకు కుట్టావు అని ప్రశ్న వేసుకుంటే, చీమ ఎందుకు కుడుతుంది? నీవు అందులో ఏలు పెడితే కుడుతుంది. తన బుట్టలో, తన పుట్టలో ఏలు పెడితే కుడుతుంది. పాము ఏ జంతువు అయినా మన దగ్గరకు వచ్చి కరవదు, మనల్ని ఇబ్బంది పెట్టదు. దాన్ని మనం ఇబ్బంది పెడుతున్నాం అనుకున్నప్పుడు అది అటాక్ చేస్తుంది. పాము కూడా మనల్ని కరవదు. మన కాళ్ళ శబ్దం వినిపిస్తే దానికి విపరీతమైన భయం పాముకు. మీరు పశువులు కాసిన వాళ్ళు, వ్యవసాయ పనులు చేసిన వాళ్ళు ఉండి ఉంటారు, విపరీతమైన భయం, పరిగెత్తుకుంటూ పోతుంది. ఎప్పుడైతే దానికి మనమైనా కాలేస్తామో అప్పుడు దానికి తగులితే మనమైనా కాటేయడానికి వస్తుంది. కనుక మరి ఈ ప్రాంతం తొంభై ఏడు శాతం తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఈ ప్రజలున్న ప్రాంతంలోకి ఎవరెందుకు వెళ్ళారు? ఎవరికి ఏం అవసరం వచ్చింది? ఇక్కడ వ్యవసాయక ఉత్పత్తి ఏం జరుగుతుంది? అలివ్, నిమ్మ తోట, కూరగాయలు, పశుమాంసం, పాల ఉత్పత్తులు. ఆ దేశ భౌగోళిక స్థితి తెలిస్తే తప్ప మనకి అక్కడ యుద్ధం ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. ఆ దేశం దేని మీద ఆధారపడి బతుకుతుంది, ఉత్పత్తి ఎక్కువగా దేని మీద ఉన్నది అని చూస్తే అక్కడ పారిశ్రామిక రంగం, చిన్న తరహా పరిశ్రమలు, వస్త్రాలు, సబ్బులు, హస్తకళలు, పగడాల ఆభరణాలు. ఇది చాలా అద్భుతమైన కళ. ప్రపంచంలో చాలా అరుదుగా పగడాల తో ఆభరణాలు చేసే కళ అది పాలస్తీనాలో ఉన్నది, ఇంకెక్కడ లేదు. మీరు పాలస్తీనాలో ఉన్నటువంటి హస్తకళలు చూస్తే ఆశ్చర్యపోతాం. ప్రపంచంలో ఏ దేశంలో అట్లాంటివి ఉండవు. ఈ భౌగోళిక స్వరూపంలో ఇక్కడి ప్రభుత్వం ఏమిటి? వ్యవసాయం చూసాం, జనాభా చూసాం, పారిశ్రామిక రంగం చూసాం. ఇక్కడి ప్రభుత్వం ఏమిటి? ఇజ్రాయెల్ ఆక్రమణలో లేనప్పుడు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొన్నాళ్ళు యాసర్ అరఫత్ ఇట్లా పెద్ద రుమాలు కట్టుకొని ఉండేవాడు. మేము ఇంటర్మీడియట్ చదువుతున్న రోజులు అంటే తొంభై నాలుగు ఆ టైంలో ఇంటర్మీడియట్ చదివి డిగ్రీకి వస్తున్న రోజుల్లో ఉదయం పత్రిక మీద సండే మ్యాగజైన్ వస్తూ ఉంటే ఆ పత్రిక మీద యాసర్ అరాఫత్ ఇట్లా బొమ్మ వేసి చరిత్ర మొత్తం రాసేవాడు. స్పెషల్ ఏం దేనికి గ్రూప్ వన్ సివిల్ సర్వీస్కు ప్రిపేర్ అయ్యేవాళ్ళు చదువుకోవడం కోసం దిక్సూచి వచ్చేది అది. అప్పుడు చదువుకున్న చరిత్ర మళ్ళొక్కసారి గుర్తు చేసుకుంటే ఆరఫత్ అనేవాడు దానికి దేశానికి కొన్నాళ్ళు నాయకుడు, ఎన్నో పోరాటం చేశాడు, ఎన్నో రోజుల నుంచి పోరాటం చేసి చేసి తొంభై నాలుగులో ఒక ప్రభుత్వం ఏర్పడింది అక్కడ. ఇక్కడ వెస్ట్ బ్యాంక్, గాజా స్ట్రీట్ ఈ రెండు ప్రాంతాల ప్రాతిపాదిత ప్రాంతం ఏదైతే ఉన్నదో దీన్ని ఒక రాజ్యంగా ఏర్పాటు చేయడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. ఐక్యరాజ్య సమితిలో కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు అమెరికాకు అనుకూలుగా ఉంటారు, కొందరు ఇజ్రాయెల్కి అనుకూలం ఉండేవాళ్ళు ఉంటారు, కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు కదా. అన్ని చోట్ల మంచి వాళ్ళు ఉంటారు, అన్ని చోట్ల చెడ్డ వాళ్ళు ఉంటారు. పంతొమ్మిది వందల పదమూడులో మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత జర్మనీ ఓడిపోయాక ఇంగ్లాండు జర్మనీ మీద ఇంతకుముందు సార్ చెప్పాడు కదా, ఎవడైతే యుద్ధానికి కారణమయ్యాడో యుద్ధానికి కారణమైన వాడి మీద అపరాధం వేయటం. నీవు ఇన్ని వేల పౌండ్ల డబ్బును మాకు చెల్లించాలి యుద్ధ ఖర్చుల కింద అని జర్మనీ మీద అపరాధం వేస్తే, ఆ తర్వాత హిట్లర్ వచ్చాక హిట్లర్ ఏం మొదలు పెట్టాడంటే, మనం అప్పు కట్టవలసిన అవసరం లేదు, అపరాధం కట్టవలసిన అవసరం లేదు, we are the Aryans. ఈ ప్రపంచంలో మనమే నిజమైన ఆర్యులం, మనమే నిజమైన ఆర్యులం కనుక ప్రపంచాన్ని పరిపాలించే శక్తి మనకే ఉంది కనుక ఈ దేశంలో ఉన్న యువతరాన్ని అంత అడ్డ ఆ దేశంలో ఉన్న యువతరాన్ని అంతా అడ్రస్ చేశాడు హిట్లర్. అడ్రస్ చేసి దొంగలని, దగాకోర్లని, దోపిడిదారులని, సైన్యం నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళని వీళ్ళందరినీ ఏకం చేసి ఒక పార్టీ పెట్టి జర్మన్ నాజిజాన్ని పెంచి పోషించాడు. పెంచి పోషించి రెండో ప్రపంచ యుద్ధానికి కారణమయ్యాడు. ఈ మొత్తం క్రమంలో ఏం జరిగిందంటే పంతొమ్మిది వందల పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను, పదహారు, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో యుద్ధం ఆగిపోయిన తర్వాత మెల్లగా జర్మన్లో యూదుల మీద అటాక్ మొదలైంది. ఒక్కసారి రెండో ప్రపంచ యుద్ధం కాలంలోనే జరిగింది కాదు, ఇది ఒక ఇరవై సంవత్సరాల కాలం జరిగింది. ఈ అటాక్ జరుగుతూ ఉంటే అటాక్ జరుగుతుంటే యూదులు ఎక్కడికక్కడ పారిపోతూ ఉన్నారు. మీరు ఒక్కసారి గూగుల్ ఇంటికి వెళ్ళినాక గూగుల్ సెర్చ్ చేయండి, నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఎంతమంది అని కొట్టండి. కొట్టినాక నోబెల్ ప్రైజ్ విన్నర్స్లో how many youths అని కొట్టండి, ఎనభై శాతం యూదులే ఉంటారు. చాలా తెలివి కల్లోళ్ళు సైంటిస్టులు అందరూ ఆనాడు మతానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది యూదులే. నిజంగా యూత్ అనే ఆ దాంట్లో ఎంత ప్రజాస్వామికమైన విలువలు ఉన్నోళ్ళు, ప్రపంచం మారాలని కోరుకున్నోళ్ళు, పోరాటం చేసిన వాళ్ళు, శాస్త్రాన్ని కనుక్కున్న వాళ్ళు, మతానికి ఎదురొడ్డి నిలబడిన వాళ్ళు, ఇంతమంది ఆ మతంలో పుట్టారు. అంత మాత్రాన వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. కొందరు చెడ్డోళ్ళు అయినంత మాత్రాన, ఇవాళ ఇజ్రాయెల్ చెడ్డదైనంత మాత్రాన అక్కడ పుట్టిన వాళ్ళు అందరూ చెడ్డోళ్ళు కాదు కదా. అట్లాంటి తెలివి కల్లా వాళ్ళు వ్యక్తులు ఎక్కువ మంది పుట్టినటువంటి మతం అది. అందుకే ఆనాడు జర్మనీ దేశంలో హిట్లర్కు వ్యతిరేకంగా గట్టిగా నిలబడి ప్రపంచమంతా విస్తృతమైన ప్రచారం చేసిన వాళ్ళలో వీళ్ళు ఉన్నారు. వాళ్ళను అక్కడి నుంచి వెలివేయటం, వాళ్ళను చంపేయటం, హననం, సామూహిక హననం, అరవై లక్షల మందిని గ్యాస్ పొయ్యిల్లోకి పంపించేసి హననం చేసేశాడు హిట్లర్. ఈ క్రమంలో పారిపోయారు, ఎక్కడికక్కడ విదేశాలకు పారిపోయారు. మీరు చూడండి, కార్ల్ మార్క్స్ ఎక్కడి నుండి కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రాశాడు, క్యాపిటల్ ఎక్కడి నుండి రాశాడు? లండన్లో ఉండి రాశాడు. ఆయన మొత్తం రాజకీయ ఎకనామిక్స్ నేర్చుకున్నదంతా కూడా లండన్ నుంచే ఈ ప్రపంచంతో సంభాషించాడు ఆయన. కనుక అట్లా విస్తృతంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి దేశమే లేని ప్రాంతం, ఒక రకంగా చూస్తే నేలనే లేని దేశం, నేలనే లేని ప్రజలు ఎవరు అనే ప్రశ్నకు వస్తే ఇదో వీళ్ళు. అయితే ఇంగ్లాండు ప్రపంచానంతా పరిపాలించిన రవి అస్తమితను బ్రిటిష్ సామ్రాజ్యం.